మరి ఒకసారి చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనం.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాట మీ అందరికీ తెలుసు. మరి ఒకసారి నేను చెప్పాలని ఆశపడ్డాను. ఇక్కడ ఎవరు ఎవరిని క్షమించారు? ఎవరు ఎవరిని క్షమించారు? దేవుడు క్షమించాడు. ఎవరిని క్షమించాడు? దేవుణ్ణి సిలువ వేసిన వారిని, దేవుణ్ణి హింసించిన వారిని, దేవుణ్ణి అబద్ధముగా మాట్లాడిన వారిని, దేవునికి వ్యతిరేకంగా తిరిగిన వారిని దేవుడు వారందరినీ క్షమించిండు. హల్లెలూయా. ఇలా దేవుడు ఎంతో మందిని క్షమించిండు. మనం కూడా మన ఇతరులను క్షమించాలి. మనల్ని నిందించిన వారిని, మనల్ని హింసించిన వారిని, మనకు వ్యతిరేకంగా తిరిగి ఎన్ని మాటలు మాట్లాడినా మనం కూడా క్షమించాలి అని మనం చాలా గుడ్ ఫ్రైడే చెప్పుకున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ సమయమందు ఇందులోనే నేను ఒక మాట చెప్పాలని ఆశపడ్డాను. ఆ క్షమాపణలోనే దేవుడు ఏ రీతిగా మనతో మాట్లాడాలి అని అనుకున్నాడు అని అంటే, ఆ క్షమాపణలో దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాను అని ఈ దినం మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ క్షమాపణ, ఇన్ని దినములు క్షమిస్తాను, క్షమిస్తాను అని దేవుడు చెప్పాడు. కానీ ఇప్పుడు మాత్రం క్షమిస్తూనే మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఎన్ని మార్లు నేను క్షమిస్తారండి, నేను క్షమిస్తారండి అని దేవుడు అన్నప్పుడు మీరు వస్తున్నారు, కానీ మరలా అదే తప్పు మనం చేస్తున్నాం, అంతేనా? అలా మనం చేయకుండా దేవుడి రాకడ సమీపిస్తున్నది కాబట్టి మనం చేసిన ఏ తప్పిదమునైనా క్షమించమని మనం వేడుకున్నప్పుడు దేవుడు క్షమిస్తాడు. మరలా అదే తప్పు మనం చేయొద్దు. అట్లా దేవుడు మనల్ని ఈ సమయమందు, ఈ దినమందు హెచ్చరిస్తున్నాడు. ఏదైతే క్షమాపణ నువ్వు కోరుతావో మరలా దానిని నువ్వు చేయకూడదు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ దినములలో దేవుడి రాకడ సమీపంగా ఉన్నది కాబట్టి దేవుడు మన మధ్యలోనికి ఏ రీతిగా వస్తాడు, క్షమాపణ అడిగిన వారిని ఏ రీతిగా క్షమిస్తాడు, క్షమాపణ అనే ధ్వజముని ఎత్తుకొని దేవుడు మన మధ్యలోనికి వస్తానని మాట్లాడారు. ఆ మాటను చదువుకుందాం. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 11వ వచనం.
ఆ దినమున శేషించు తన ప్రజల శేషమును అష్షూరులో నుండి, ఐగుప్తులో నుండి, నుండి, కూషులో నుండి, ఏలాములో నుండి, షీనారులో నుండి, హమాతులో నుండి, సముద్ర ద్వీపములో నుండి విడిపించి రప్పించుటకు యెహోవా రెండవ మారు తన చెయ్యి చాచును.
12వ వచనం.
జనములను పిలుచుటకు ఆయన యొక్క ధ్వజము నిలవబెట్టును. భ్రష్టులైపోయిన ఇశ్రాయేలును పోగు చేయును. భూమి యొక్క నాలుగు దిగంతముల నుండి చెదిరిపోయిన యూదా వారిని సమకూర్చును.
హల్లెలూయా, హల్లెలూయా. మొదటిసారి దేవుడు మనందరి కోసం వచ్చి ఆయన మరణించి తిరిగి లేచి వెళ్ళిపోయాడు. రెండవసారి దేవుడు ఏ రీతిగా మనందరి కొరకు వస్తున్నాడంటే ప్రతి బాధ నుంచి, ప్రతి దుఃఖం నుంచి మనల్ని అందరినీ విడిపిస్తానని రెండవ మారు మన మధ్యలోనికి వస్తున్నాడు. ఏ రీతిగా వస్తున్నాడు? క్షమిస్తాను అనే ధ్వజమును దేవుడు ఎత్తుకొని మన మధ్యలోనికి వస్తున్నాడు. ఎవరైతే క్షమాపణ అడుగుతారో, ఎవరైతే క్షమాపణ కోరుతారో వారిని మాత్రమే దేవుడు క్షమిస్తాడు. ఎందుకంటే రాకడ సమీపిస్తున్నది, మనం ఎత్తబడాలన్నా, పరలోకంలో దేవునితో మనం ఉండాలన్నా ప్రతి విషయమందు, ప్రతి తప్పిదమందు మనం క్షమించబడాలి. క్షమించబడితేనే మనకు పరలోకంలో స్థానం ఉంటుంది. కాబట్టి దేవుడు క్షమిస్తాను అనే ధ్వజం ఎత్తుకొని వస్తున్నాడు. ఆ క్షమాపణ అనే ధ్వజం మనకు కూడా కావాలి అని అంటే మనం దేవుని దగ్గర ప్రార్థన చేయాలి, క్షమించమని మొరపెట్టాలి. హల్లెలూయా, హల్లెలూయా. భ్రష్టులైపోయిన ఇశ్రాయేలీయులను పోగు చేయును, భూమి యొక్క నాలుగు దిగంతముల నుండి చెదిరిపోయిన యూదా వారిని సమకూర్చును. హల్లెలూయా. ఇక్కడ ఎవరిని దేవుడు నడిపిస్తా, క్షమిస్తా అని అంటున్నాడంటే భూమి యొక్క నాలుగు దిగంతముల నుండి చెదిరిపోయిన వారిని అందరినీ దేవుడు క్షమిస్తాను, సమకూరుస్తాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. భూదిగంతముల నుంచి, నాలుగు దిగంతముల నుంచి అని అంటే నాలుగు దిక్కుల నుంచి అన్నట్టు. ఉత్తరం, తూర్పు, దక్షిణం ఇవి ఉన్నాయి కదా, వాటన్నిటి నుంచి దేవుడు ప్రతి బిడ్డను సమకూరుస్తానని, ఎవరైతే క్షమాపణ అడుగుతారో వారందరినీ దేవుడు క్షమిస్తానని, వారందరికీ స్థానమునిస్తానని దేవుడు దినం మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనం క్షమాపణ అడిగితే క్షమించే దేవుడు కదా, క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగి ఉన్న దేవుడు. చదువుకుందామా? కీర్తన 86 అధ్యాయం 5వ వచనం. కీర్తనలు 86:5.
ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనసు గలవాడవు, నీకు మొరపెట్టు వారందరి ఎడల కృపాతిశయము గల వాడవు.
హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఏ మనస్సు కలిగి ఉన్నవాడట? క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగి ఉన్నవాడట. అంటే దేవుడు సిద్ధ మనస్సు కలిగి ఉన్నాడు, కానీ మనం మొదట క్షమాపణ అడగాలి. క్షమాపణ అడిగితేనే దేవుడు మనల్ని క్షమించడానికి సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి మనం అందరము ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, మనం ఎన్ని తప్పిదములు చేసినా, అంటే తప్పిదములు చేయాలి అని నేను చెప్పట్లేదు, ఇంతవరకు ఎన్ని తప్పిదములు మీరు చేసినా దేవుడు క్షమిస్తాడు కాబట్టి క్షమాపణ అడగాలి. ఇక నుంచి ఆ తప్పులు మేము చేయము, ఇక నుంచి అటు సైడ్ మేము వెళ్ళము, ఇక నుంచి అలా మేము చేయము అని మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే రాకడలో మనం ఉండాలి కాబట్టి మనం ఆ రీతిగా ప్రార్థన చేయాలి. దేవుడు మనల్ని అందరినీ క్షమిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదే రీతిగా మరి ఒక మాట చూసుకుందాం. ఇప్పుడు దేవుడు మనల్ని అందరినీ క్షమిస్తానని మాట్లాడుతున్నాడు, హెచ్చరిస్తున్నాడు. అలనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా దేవుడు ఎన్నో కార్యాలు వారందరి పట్ల జరిగించాడు. కానీ వారు ఆ కార్యాలను గుర్తెరగక, గుర్తుంచుకోక మరలా ఆయన మీదకి వ్యతిరేకంగా తిరిగారు. అప్పుడు వ్యతిరేకంగా తిరిగినప్పుడు ఎవరు వారి పట్ల ఉండి క్షమాపణ అడిగారు, ఎవరి వారి పట్ల ఉండి ప్రార్థన చేశారు అది చూసుకుందాం. నిర్గమకాండం 32వ అధ్యాయం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ స్టోరీ నేను చెప్తాను, ఎందుకంటే చాలా ఉంటుంది కాబట్టి. అయితే ఇందులో దేవుడు ప్రజలను ఐగుప్తు దేశం నుంచి నడిపిస్తాడు. నడిపించినప్పుడు ఆ మధ్యలో వారిని పోషిస్తాడు, వారిని రక్షిస్తాడు. ఏ ఆపద వారికి రాకుండా ప్రతి విషయం అందు దేవుడు వారికి తోడుగా ఉండి సమస్తమును వారికి దేవుడు అనుగ్రహిస్తాడు. అయినా మోషేను దేవుడు పిలిచినప్పుడు, మోషే పైకి సీనాయి పర్వతం పైకి వెళ్ళినప్పుడు వీరు ఏమనుకుంటారు, మోషే ఇంకా వస్తలేడు, మమ్మల్ని చూసుకోడిగా అని ఆయన ఏం చేస్తాడనంటే ఒక దూడను చేసుకుంటారు వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు. మోషే వాళ్ళ అన్నకు అహరోనుకు చెప్పినప్పుడు అహరోను ఒక దూడను చేస్తే వారందరూ ఈ దూడనే మాకు దేవుడు అని వారందరూ ప్రార్థన చేస్తారు. ఇలా దేవునికి వ్యతిరేకంగా తిరుగుతారు. అయితే వ్యతిరేకంగా తిరిగినప్పుడు మోషే సినాయి పర్వతం నుంచి దిగి వచ్చి ఆ ప్రజలందరి నిమిత్తం ఏడుస్తూ ప్రార్థన చేస్తాడు. ఆ ప్రజలందరి నిమిత్తం ప్రార్థన చేసినప్పుడు దేవుడు మోషేను బట్టి, ఆ సేవకుడిని బట్టి ప్రజలందరినీ క్షమిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ రీతిగా మనలో ఉన్న క్షమాపణ క్షమించబడాలన్నా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నట్లుగా మన సేవకుని ద్వారా కూడా మనం చేస్తున్న ప్రతి తప్పిదము క్షమించబడాలన్నా ఈ రీతిగా మాత్రమే అవుతుంది. కాబట్టి మన సేవకుడు మన కొరకు చేస్తున్న ప్రతి ప్రార్థన దేవుని దగ్గరికి వెళుతుంది. కాబట్టి మనం ఆ రీతిగా జీవించాలి. క్షమాపణ కోరే వారంగా మనం ఉండాలి. ఇక్కడ ఒక వాక్యం చదువుకుందాం. నిర్గమకాండం 32వ అధ్యాయం 32వ వచనం.
అయ్యో, నీవు వారి పాపములు ఒకవేళ పరిహరించితివా? లేని యెడల నీవు రాసిన నీ గ్రంథములో నుండి నా పేరు తుడిచివేయమని బతిమాలుకొనుచున్నానెను.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఎవరు అన్నారు అని అంటే మోషే అయ్యగారు అన్నాడు. ఏమన్నాడు? ఇశ్రాయేలు ప్రజలను నేను ఎన్ని చేసినా వారు నాకు వ్యతిరేకంగానే తిరుగుతున్నారు, నేను వారిని ఖండిస్తా, నేను వారిని చంపివేస్తా అని దేవుడు అన్నప్పుడు మోషే ఇక్కడ ఏమని ప్రార్థన చేస్తున్నాడు అని అంటే, వారి పాపములను నీవు క్షమించకపోతే, వారి ప్రార్థన నీవు వినకపోతే జీవగ్రంథంలో నుంచి నా పేరును తీసివేయమని అంటున్నాడు. ఎవరు అంటున్నారు? మోషే అంటున్నాడు. కాబట్టి మనం చేస్తున్న ప్రతి తప్పిదము క్షమించబడాలన్నా మన ద్వారా మనం ఎన్నో తప్పులు చేస్తాం. మన ద్వారా ఒక్కొక్కసారి క్షమించబడకపోవచ్చు. అప్పుడు మనం మన సేవకుడికి చెప్పుకోవాలి. మన సేవకుడు దాని నిమిత్తం ప్రార్థన చేస్తే దేవుడు క్షమిస్తాడు. ఇక్కడ సేవకుడు ప్రార్థించినప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ దేవుడు క్షమించిండు. హల్లెలూయా, హల్లెలూయా. మనలో కూడా మనం కూడా క్షమించబడాలి అని అంటే మనం కూడా మన సేవకునికి ప్రతిదీ మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ప్రతినిత్యం మన సేవకుడు మన కోసం ప్రార్థన చేస్తాడు. హల్లెలూయా. మీరందరూ సేవకుల కోసం ప్రార్థన చేస్తారో చేయరో నాకు తెలియదు, కానీ మన సేవకులు మాత్రం మన కోసం ప్రతిదినం ప్రార్థన చేస్తారు. మీ కష్టాలు, మీ బాధలు, మీ దుఃఖం, మీ వేదన మీరు ఎవ్వరు చెప్పకపోయినా మన సేవకులకు తెలుస్తుంది. మన బాధ, మనం ఎలా ఉంటున్నాం, మనం ఎలా జీవిస్తున్నాం అనేది మన సేవకులకు తెలుస్తుంది. కాబట్టి ప్రతిదినం మన సేవకులు మన కోసం ప్రార్థన చేస్తారు. కాబట్టి వారు చెప్తున్న ప్రతి మాటను మనం వినాలి. వారికి ప్రతిదినం మనం ఫోన్ చేసి వారి గురించి కూడా మనం తెలుసుకోవాలి. మాత్రం హెచ్చరిస్తున్నాడు, ఇకనైనా తిరిగిరా, ఇకనైనా నాలో జీవించు, ఇకనైనా నా కట్టుబాట్లను అనుసరించు, ఇకనైనా నా ఆజ్ఞలను అనుసరించు, ఇకనైనా నాలో జీవించు అని దేవుడు హెచ్చరిస్తున్నాడు. హల్లెలూయా. ఈ హెచ్చరికను కూడా మనం నిర్లక్ష్యంగా అనుకుని జీవిస్తే మాత్రం దేవుడు ఏమి చేయలేడు, ఎవరు ఏమి చేయలేరు. కాబట్టి మనం అందరము దేవుడిస్తున్న హెచ్చరికను దానికి లోబడి మనం బ్రతకాలి. హల్లెలూయా, హల్లెలూయా. అదే రీతిగా మరి ఒక మాట చూసుకుందాం. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 28వ వచనం. న్యాయాధిపతులు 16:28.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకోము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచుము. నా రెండు కన్నుల నిమిత్తము ఫిలిష్తీయులను ఒక్కమారి దండించి పగ తీర్చుకొనిమ్మని యెహోవాకు మొరపెట్టి.
హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ చదవబడిన వాక్యము మీ అందరికీ తెలుసు సంసోను గురించి. సంసోనును దేవుడు ఎంతో ఆశీర్వదించిండు, ఎంతో బలపరిచిండు. కానీ సంసోను మాత్రం దేవునికి వ్యతిరేకంగా జీవించిండు. దేవునికి వ్యతిరేకంగా సంసోను జీవించినప్పుడు సంసోను దగ్గర దేవుని ప్రేమ లేదు, అంటే దేవుడు అతని దగ్గర లేడిగా, దేవుడు అతన్ని ఎడబాసిపోయిండని ఇక్కడ ఉంటది పైన వచనంలో. అయితే ఇక్కడ ఏమైంది అని అంటే, సంసోను అన్నీ అయిపోయిన తర్వాత దేవుడు అతన్ని క్షమిస్తాను అని చెప్పినా ఆయన వినకుండా కూడా ఆయన అలానే జీవిస్తాడు. అలా జీవించినప్పుడు మరలా ఆయన ఏం అడుగుచున్నాడంటే, ఈసారి మాత్రమే నన్ను బలపరచుము, ఈసారి మాత్రమే నా ప్రార్థన వినుము అని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా ఆ రీతిగా ప్రార్థన చేయాలి. ఇంతవరకు మనం చేసినవి ఎన్నో ఉండొచ్చు, కానీ ఇప్పుడు మాత్రం దేవ మమ్మల్ని క్షమించండి, ఇక నుంచి మేము చేయము, ఇక నుంచి మేము అటువైపు వెళ్ళము, ఇక నుంచి మేము అలా జీవించము అని మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటగా దేవుడు మనకు ఏమని చెప్పాడు అని అంటే, దేవుడు మనల్ని అందరినీ పిలుస్తున్నాడు. క్షమాపణ అనే ధ్వజమును పట్టుకొని దేవుడు మన అందరి మధ్యలోనికి రాబోచున్నాడు. కాబట్టి దేవుడు మనల్ని క్షమించాలి అని అంటే మనం మొదటగా క్షమాపణ అడగాలి. ఎందుకంటే దేవుడు క్షమించుటకు సిద్ధ మనస్సు కలిగి ఉన్నవాడు కాబట్టి దేవుడు క్షమిస్తాడు. కాబట్టి ఇకనైనా ప్రతిదీ విడిచిపెట్టండి. ఇకనైనా దేవుని ప్రేమను, దేవుని ఆయన కృపను నిర్లక్ష్యం చేయకుండా మనమందరం జీవించాలి. కాబట్టి మనమందరము క్షమించబడాలి. దేవుడు హెచ్చరిస్తున్నాడు కాబట్టి మనమందరం జీవించాలి. అదే రీతిగా రెండవదిగా దేవుడు మన మధ్యలో సేవకులను పెట్టారు. సేవకులు మన నిమిత్తం ప్రార్థన చేస్తే మనం క్షమించబడతాం. కాబట్టి మనకున్న ప్రతి సమస్య గురించి మన సేవకునికి మనం చెప్పుకోవాలి, మనం ప్రార్థన చేయాలి. మన నిమిత్తం మన సేవకుడు కూడా ప్రార్థన చేస్తాడు కాబట్టి ప్రతి విషయమందు క్షమించబడతాం. అదే రీతిగా మరి ఒకసారి మనకు ఛాన్స్ ఇవ్వమని మనం దేవుని దగ్గర అడగాలి. ఆ రీతిగా మనము అడిగినట్లయితే, జీవించినట్లయితే దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే దేవుడు క్షమించటకు సిద్ధ మనస్సు కలిగి ఉన్నవాడు. అదే రీతిగా దానియేలు 9వ అధ్యాయం 9వ వచనంలో కూడా ఉంటది, కృపా క్షమాపణలు కలిగి ఉన్న దేవుడై ఉన్నానని ఉంటాడు. ఎంతమంది వ్యతిరేకంగా తిరిగినా, ఎంతమంది దూషించినా, ఎంతమంది ఆయనను హేళన చేసినా వారందరినీ క్షమించాడు దేవుడు. మనల్ని అందరినీ కూడా క్షమిస్తాడు. కాబట్టి మనమందరము క్షమాపణ అడగాలి. ఈ క్షమిస్తానని దేవుడు హెచ్చరిస్తున్నాడు కాబట్టి ఆ హెచ్చరికగా మనం ఆ హెచ్చరికను అంగీకరించి బ్రతకాలి. అప్పుడు దేవుడు మనకు ఏది కావాలన్నా ప్రతిదీ మనకు అనుగ్రహిస్తాడు. కనుక మనం క్షమాపణ అడగాలి. అలా మనం అందరము జీవించు వారమై ఉందుము గాక. దేవుడి మాటలు మనందరి హృదయంలో ఫలింపజేయును గాక.